హాస్పిటల్కి వెళ్లిన సాగర్ తన తల్లిదండ్రుల పరిస్థితి నిలకడగా ఉందని తెలిసిన తర్వాత అఖిలకి కాల్ చేశాడు. సాగర్, ఎక్కడికి వెళ్ళిపోయావు? అసలేం జరుగుతుంది అని ఆతృతగా అడిగింది కాల్ లిఫ్ట్ చేసిన అఖిల. అఖిల, నేను నీకు చాలా విషయాలు చెప్పాల్సి ఉంది. కానీ అంతకన్నా ముందు నువ్వు హాస్పిటల్కి రా, లొకేషన్ షేర్ చేస్తున్నాను అని చెప్పాడు సాగర్. హాస్పిటల్కా? ఎందుకు? నీకేమైంది? నువ్వు బాగానే ఉన్నావా? కంగారుగా అడిగింది అఖిల. నువ్వు టెన్షన్ పడకు, నేను బాగానే ఉన్నాను అన్నాడు సాగర్. మరి హాస్పిటల్కి ఎందుకు? నాకు భయంగా ఉంది, త్వరగా చెప్పు సాగర్ అని అడిగింది అఖిల. అఖిల, మా అమ్మ నాన్న వచ్చారు. వాళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఈ టైంలో నువ్విక్కడ ఉంటే బాగుంటుందనిపిస్తుంది, నువ్వొస్తావా అని అడిగాడు సాగర్. అదేం మాట సాగర్, అయినా అత్తయ్య మావయ్య వచ్చారని నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు? సరే, ఇప్పుడు అవన్నీ వద్దులే, నేను వెంటనే బయలుదేరి హాస్పిటల్కి వస్తున్నాను. వెంటనే నాకు లొకేషన్ షేర్ చేయి. అలాగే వచ్చేటప్పుడు మా అమ్మను కూడా వెంట తీసుకొస్తాను. నీకేం ప్రాబ్లం లేదు కదా అని అడిగింది అఖిల. నాకేం ప్రాబ్లం లేదు అఖిల, నీ ఇష్టం అని చెప్పి కాల్ కట్ చేసిన సాగర్ ఆమెకు హాస్పిటల్ లొకేషన్ షేర్ చేశాడు. ఒక గంట తర్వాత తన తల్లితో పాటు హాస్పిటల్లోకి అడుగుపెట్టింది అఖిల. ఒకవైపు నా ఫ్రెండ్స్తో క్లబ్కి వస్తానని మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు మీ ఆయన పేరెంట్స్ని చూడ్డానికి నేను హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. నీకోసం అన్ని క్యాన్సిల్ చేశాను విసుగ్గా ముందుకు నడుస్తూ ఆ హాస్పిటల్ను చిరాగ్గా చూస్తూ చెప్పింది శైలజ. అమ్మా, నువ్వు కావాలంటే క్లబ్కి మరో రోజు వెళ్ళొచ్చు, అనవసరంగా గుణగడ మాపు చిరాగ్గా అంది అఖిల. నువ్వీ మధ్య మీ ఆయనకు ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నావు పళ్ళు కొరుకుతూ అంది శైలజ. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? సాగర్కి నాకు పెళ్ళై 3 ఏళ్లైంది. మనం ఇంతవరకు అతని పేరెంట్స్ని చూడలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్నారు. ఆ విషయం తెలిసిన తర్వాత కూడా వచ్చి వాళ్ళని చూడకపోతే ఎలా? మనం మనుషులం కదా, మానవత్వం ఉండదా అని అంది అఖిల. అసలు నీ మైండ్లో ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అఖిల, ఉన్నట్టుండి ఏదో మాట్లాడతావు అంటూ ఇష్టం లేకుండానే లిఫ్ట్లోకి నడిచింది శైలజ. మమ్మీ, నువ్వు సాగర్ గురించి వాళ్ళ ముందు సరిగ్గా మాట్లాడు. ఇప్పుడు అతను చాలా మారిపోయాడు. త్వరలోనే చాలా డబ్బు సంపాదిస్తాడని కూడా నాకు అనిపిస్తుంది. అప్పుడు నువ్వు కూడా నీ అల్లుడి గురించి గర్వంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అతను నీకు ఒక నెక్లెస్ గిఫ్టుగా కూడా ఇచ్చాడు. ఆ విషయం గుర్తుపెట్టుకో అంటూ శైలజకు గుర్తు చేసింది అఖిల. అఖిల సాగర్తో లైఫ్ లాంగ్ ఉండిపోవాలని నిర్ణయించుకోవడం వల్ల అతని తల్లిదండ్రులకు తన తల్లిదండ్రులకు మధ్య మంచి రిలేషన్ ఉండేలా చూసుకోవాలని ఆరాటపడుతుంది. సరే సరే, నువ్వు చెప్పినట్లే వింటాను, నేను మాట్లాడను. కానీ నువ్వు కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ టైం ఉండకు. వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో కూడా తెలీదు, నువ్వు కూడా ఇబ్బంది పడతావు అంటూ లిఫ్ట్లో నుంచి బయటకు వచ్చి ముందుకు నడిచింది శైలజ. సర్లే మమ్మీ, నువ్వు మాత్రం కాస్త సైలెంట్గా ఉండు అని అంటూ ఉండగానే ఇద్దరూ సాగర్ చెప్పిన వార్డు దగ్గరికి వచ్చారు. కానీ అక్కడ ఇద్దరు బాడీగార్డ్స్ నుంచొని ఉన్నారు. వాళ్లలో ఒకరు అఖిల ఆమె తల్లిని చూసి మీరెవరు ఈ వార్డులోకి ఎవరూ రావడానికి వీల్లేదు అని అన్నారు. దాంతో శైలజ తల తిప్పి అటూ ఇటూ చూస్తూ, బేబీ, మనం రాంగ్ వార్డుకి వచ్చినట్లున్నాం అని అంది. ఇంతలో తెల్లకోటు వేసుకుని అటుగా నడిచి వస్తున్న సరిత వాళ్ళిద్దర్ని చూసి ఏం జరిగింది అని బాడీగార్డ్ని అడిగింది. మేడం, వీళ్ళిద్దరూ వార్డులోకి వెళ్లాలనుకుంటున్నారు, అందుకే ఎవరని అడుగుతున్నాను అని చెప్పాడు బాడీగార్డ్. అప్పుడు సరిత వాళ్ళిద్దర్ని చూసి, మీరు సాగర్కి ఫ్రెండా అని అడిగింది. అతను నా హస్బెండ్, కొంచెం అసహజంగా సమాధానం చెప్పింది అఖిల. హో నిజమా, అయితే లోపలికి రండి, ఇదే మీరు వెళ్లాల్సిన వార్డ్ అని నవ్వుతూ వాళ్ళిద్దరిని లోపలికి ఇన్వైట్ చేసింది సరిత. లోపల బెడ్పై నీరసంగా పడుకొని ఉన్నారు సునంద, మురళీధర్. అప్పుడు సరిత లోపలికి వచ్చిన అఖిల, శైలజలను వాళ్లకు పరిచయం చేస్తూ, అంకుల్, ఆంటీ, ఈమె సాగర్ భార్య అని చెప్పింది. ఆ మాట వినగానే కార్నర్లో బెడ్పై అటువైపు తిరిగి పడుకొని ఉన్న సాగర్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి బెడ్ దిగి, అఖిల వచ్చేసావా అని ఆనందంగా అన్నాడు. ఎందుకు రాను? సరిత వైపు సూటిగా చూస్తూ కోపంగా సమాధానం చెప్పింది అఖిల. అప్పటికే ఒక డాక్టర్ తన అత్తమామల్ని ఆంటీ, అంకుల్ అని పిలవడం అఖిలకు నచ్చలేదు. సాగర్ వెంటనే చిరునవ్వుతో ముందుకు వచ్చి, రా అమ్మా నాన్నల్ని పరిచయం చేస్తాను అంటూ అఖిలను ముందుకు తీసుకువెళ్ళి, ఇతను నాన్న మురళీధర్, అమ్మ సునంద అని వాళ్ళను పరిచయం చేసి పక్కనే ఉన్న సరిత వైపు చూస్తూ, ఈమె ఈ హాస్పిటల్ డీన్ డాక్టర్ సరిత, ఈమె వల్లే అమ్మా నాన్న ప్రమాదం నుండి బయటపడ్డారు అని చెప్పాడు. అఖిల తన అత్తమామలకు నమస్కరించింది. కాని సరిత వైపు ఉదాసీనంగా చూసింది. అప్పటికే శైలజ కూడా సరిత వైపు అనుమానంగా చూస్తూ, హాస్పిటల్కి డీనా, ఈ వార్డులో ఏం చేస్తుంది అని అడిగింది. ఈమె డాక్టర్ అంటూ సాగర్ ఏదో సమాధానం చెప్పబోతుండగానే సరిత హడావుడిగా, అయ్యో ఆంటీ, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, నేనిక్కడ అని ఆమె ఏదో చెప్పబోతుండగానే శైలజ అడ్డుకుని, నువ్వు చెప్పాల్సిందేమీ లేదు, ఇక్కడంతా క్లియర్గా అర్థమైపోతుంది అని సీరియస్గా అంది. ఆ మాటకు అక్కడున్న వాళ్ళంతా శైలజ వైపు అయోమయంగా చూశారు. అప్పుడు శైలజ మళ్లీ మాట్లాడుతూ, హాస్పిటల్ డైరెక్టర్ అంటే డాక్టర్స్ వర్క్ ఏంటో చూసుకోవాలి, హాస్పిటల్ మెయింటెనెన్స్ గురించి పట్టించుకోవాలి, కానీ డైరెక్ట్గా పేషెంట్స్ దగ్గరికొచ్చి వాళ్ళను పరామర్శించాల్సిన అవసరం లేదు కదా. నువ్వు నీ పనులన్నీ వదులుకొని ఇక్కడేం చేస్తున్నావు? నీకంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి అని అంది. ఆ మాట వినగానే సరిత ముఖం కోపంతో ఎర్రబడింది. సాగర్ అత్తగారు అలా మాట్లాడతారని ఆమె ఊహించలేదు. ఆ మాటలన్నీ విన్న సునంద బలవంతంగా బెడ్పై వెనక్కి జరిగి కూర్చుంటూ, అయ్యో మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, మేమిక్కడికి వచ్చినప్పటినుండి సరిత మాకు తోడుగా ఉంది, ఈ హాస్పిటల్లోనే ఆమె మాకు పరిచయమైంది అని చెప్పింది. సరితనా? ఒక హాస్పిటల్ డైరెక్టర్ను అంత ప్రేమగా పిలిచేంత చనువు వచ్చేసిందా అని ముఖం అసహ్యంగా పెడుతూ అంది శైలజ. ఆ మాటలు వినగానే సాగర్ వెంటనే తన భార్య వైపు తిరిగి, అఖిల, మీ అమ్మగారు నిజంగా తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెబుతూ ఉండగానే శైలజ తనను అడ్డుకొని, ఇందులో తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏముంది సాగర్? నువ్వు 3 సంవత్సరాలుగా ఏ పని చేయకుండా మా ఇంట్లో ఖాళీగా పడి తింటున్నా కూడా మా అఖిలతో నిజాయితీగా ఉన్నావని అనుకున్నాను. కానీ ఈరోజు ఇదంతా చూసిన తర్వాత నువ్వు అఖిలకు అన్యాయం చేస్తున్నావని అర్థమైంది అని కోపంగా అంది. అత్తయ్య, మీరు అనుకుంటున్నట్లు ఏం లేదు అని సాగర్ చెప్పబోతూ ఉండగానే మళ్లీ శైలజ అతన్ని మాట్లాడనివ్వకుండా చేతిని అడ్డుపెట్టి, ఏం పర్వాలేదు, అయినా ఇది కూడా ఒకందుకు మంచిదే. ఇప్పుడు నువ్వు నీ తల్లిదండ్రులు ఇద్దరూ ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఆమెతోనే ఉండొచ్చు. అలాగే త్వరగా అఖిలకు డివోర్స్ ఇస్తే నేను ఆమెకు మంచి భర్తను వెతుకుతాను అని అంది. ఆ మాటలు వింటున్న మురళీధర్కు ఒక్కసారిగా కోపం పెరిగిపోయింది. దాంతో అతను శ్వాసను పీల్చుకోవడంలో ఇబ్బంది పడుతూ గుండెపై చేతులు పెట్టుకున్నాడు. అది చూసిన సాగర్ కంగారుగా, నాన్నా మీరు బాగానే ఉన్నారా అని అంటూ తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అది చూసి శైలజ చిరాగ్గా ముఖం చిట్లిస్తూ, ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు కదా, ఇంత సడన్గా ఏమవుతుంది? టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇది ఒక కొత్త నాటకమా అని అంది. ఆ మాట వినగానే అఖిల తన తల్లిని ఆపడానికి ప్రయత్నిస్తూ, మమ్మీ ప్లీజ్ అని అంది. ఏంటి ప్లీజు? ఇక్కడేం జరుగుతుందో నీకు అర్థం కావడం లేదా? ఆవిడేమో మీ అత్తమామలకు సేవ చేస్తుంది, వాళ్ళేమో ఆమెను తన ఇంట్లో మనిషిలాగా అమ్మా బొమ్మ అని ప్రేమగా పిలుస్తున్నారు. ఇదంతా ఏంటి? కళ్ళ ముందు అంతా క్లియర్గా కనిపిస్తున్నా కూడా పిచ్చిదాన్లా అతన్ని ఇంకా నమ్ముతున్నావా అని కూతుర్ని కూడా కోపంగా అరిచింది శైలజ. ఆ మాటలు విని సాగర్ కోపంగా తలపైకెత్తి, అత్తయ్య మాటలు సరిగ్గా రానివ్వండి, ఒకవేళ ఎలా మాట్లాడాలో తెలియకపోతే సైలెంట్గా ఉండండి అని అన్నాడు. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.